బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు ఇప్పుడు రివర్స్ అయ్యారు. ఎందుకు రివర్స్ అయ్యారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
చూస్తా.
సార్, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు రివర్స్ అయ్యారు అని చెప్పేసి తెలుస్తుంది. ఇంతకు అసలు ఎందుకు రివర్స్ కావాల్సి వచ్చింది?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అనేది రాజకీయంగా తెలంగాణలో పెద్ద హాట్ టాపిక్. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఈ కేసు ఉంది. సుప్రీంకోర్టు ఒక క్లియర్ క్లియర్గా ఆర్డర్ ఇచ్చింది, త్రీ మంత్స్ లోపల మీరు దానికి సంబంధించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి స్పీకర్కి కూడా నోటీసులు ఇచ్చింది. నోటీసులు ఇస్తే దాని మేరకు స్పీకరు ప్రసాద్, ఆయన ప్రసాద్ గారు వీళ్ళకి నోటీసులు ఇచ్చారు. వీళ్ళకి నోటీసులు ఇస్తే వీళ్ళు ఇచ్చినటువంటి రిప్లై ఏంటి, ఐదుగురికి ఇచ్చారు, పది మందికి ఇస్తే ఐదుగురు రిప్లై ఇచ్చారు. ఈ ఐదుగురు ఇచ్చినట్టు రిప్లై ఏంటంటే మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని చెప్పి ఇచ్చారు స్పీకర్కి. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్పి స్పీకర్కి ఇచ్చారంటే మరి స్పీకరు నమ్మాలంటే నమ్మాలి. కారణం ఏంటి, అసెంబ్లీ బులెటిన్లో వీళ్ళ పేర్లు ఇవాళకి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలనే ఉంటాయి. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, అది వేరే. కానీ ఎమ్మెల్యేల ప్రకారంగా బులెటిన్ చూస్తే కనుక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల జాబితాలోనే ఉంటాయి. వీళ్ళకి సీట్ల కేటాయింపు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల దగ్గర సీట్ల కేటాయింపు కూడా ఉంటుంది. ఈ పది మందికి ఇంకా ఐదుగురు రిప్లై ఇవ్వాలో ఐదుగురు రిప్లై ఇచ్చారు. ఇప్పుడు ఆయన స్పీకర్ గారు ఢిల్లీ వెళ్ళారు. ఎందుకు? భారతదేశ వ్యాప్తంగా ఉండేటువంటి స్పీకర్ల సమావేశం జరుగుతుంది అక్కడ. ఆ సమావేశంలో పార్టిసిపేట్ చేశారు. ఆయన పార్టిసిపేట్ చేశారు, ఢిల్లీలో ఉన్నారు ప్రజెంట్. ఆయన తిరిగి వచ్చిన తర్వాత మిగిలిన మిగిలినటువంటి ఐదు మందికి కూడా నోటీసులు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా రిప్లై తీసుకుంటారు. వాళ్ళు కూడా రిప్లై ఏమి ఇస్తారంటే ఇదే ఇస్తారు. దీన్నే సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేస్తారు ప్రసాద్ గారు. ఇలానే ఉంటుంది మన ఇండియన్ పీన ఇండియన్ చట్టాల్లో ఉండేటువంటి లూప్ హోల్స్ కొన్ని ఉన్నాయి. ఈ లూప్ హోల్స్ని వేసేసుకుని అంతే. ఇప్పుడు లూప్ హోల్స్ అంటే I mean ఇప్పుడు మనకు మనకు ఉండేటువంటి రాజ్యాంగబద్ధంగా ఉండేటువంటి అంశాలను మనం తీసుకుంటే అసెంబ్లీలో ఇలా బులెటిన్ మొత్తం వాళ్ళ పేరు పైన ఉంటుంది కదా, బీఆర్ఎస్ పార్టీ పేరు పైన ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ పేరు పైన నాకు వద్దు అని వాళ్ళు కనుక అంటే అప్పుడు మీకు పార్టీ మారినట్టు అవుతుంది. లేదంటే పార్టీ మారినట్టు ఎలా అవుతుంది?
సో అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏవైతే ఎలక్షన్స్ వస్తాయో, లేదంటే మరో ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఏవైతే వస్తాయో అప్పుడు మరి ఏ పార్టీ నుంచి వీళ్ళు పోటీ చేస్తారు సార్?
వాళ్ళ ఇష్టం అది. ఆ రోజుకి ఏ పార్టీ తరఫు నుంచైనా పోటీ చేయొచ్చు, అది రాజ్యాంగం కల్పించినట్టు స్వేచ్ఛ వాళ్ళకి. ఏ పార్టీ నుంచి అయినా చేయొచ్చు, లేదా ఇండిపెండెంట్గానే చేయొచ్చు, అది వాళ్ళ ఇష్టం అది. కాకపోతే ఇప్పుడు అసెంబ్లీలో మా పార్టీనికి వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారు, మా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు అనేటువంటి కంప్లైంట్ పిటిషను సుప్రీంకోర్టు వరకు వెళ్ళి న్యాయ పోరాటం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకు చేస్తుందంటే అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో లేదా తీర్మానాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుకూలంగా, లేదంటే విప్పు జారీ చేస్తే ఆ విప్పుకి వ్యతిరేకంగా ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు అనేది వాళ్ళు చేసినటువంటి కంప్లైంట్. బట్ ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, ఇలా పార్టీ మారారట, పార్టీ మీరు చర్యలు తీసుకోండి, వాళ్ళ మీద అనర్హత వేటు వెయ్యండి, వేసే అవకాశం ఉందేమో పరిశీలించండి అని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది స్పీకర్కి. అసెంబ్లీ పరిధి వరకు స్పీకర్కి ఉండేటువంటి అధికారాలు, విశిష్ట అధికారాలు స్పీకర్ ఇష్టం. స్పీకరు సస్పెండ్ చేస్తారా లేదా అనేది ఆయన ఇష్టం. సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ కావడానికి లేదు. సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇస్తుంది అంతే, అంతే తప్ప నువ్వు ఈ డెసిషన్ తీసుకో ఖచ్చితంగా అని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పినటువంటి దాఖలాలు ఇంతవరకు లేవు. ఎందుకంటే లెజిస్లేషన్కి జ్యుడిషియరీకి మధ్య ఒక సన్నని గీత ఉంటుంది, ఓవర్లాప్ కావడానికి లేదు. శాసన అలాగే న్యాయ వ్యవస్థలు ఒకదాని మీద ఒకటి పెత్తనం చేయడానికి దాదాపుగా ఆస్కారం లేదు రాజ్యాంగంలో, అది లేదు అని చెప్పి రాజ్యాంగ నిపుణులు చెప్తూ ఉంటారు. కాబట్టి అసెంబ్లీ వరకు పరిధి చూస్తే కనుక కోర్టు చెప్పిన దాన్ని యాజ్ ఈజ్గా ఇంప్లిమెంట్ చేయాలా లేదా అనేది అది స్పీకర్ ఇష్టం. ఉదాహరణకి ఏపీ అసెంబ్లీలో స్పీకర్ అప్పట్లో కోడెల శివప్రసాద్ గారు ఉన్నారు. రోజా గారిని సస్పెండ్ చేశారు ఎమ్మెల్యే పదవి నుంచి. ఆవిడ బిహేవియర్ సరిగ్గా లేదని అసెంబ్లీలో, ఆవిడ బిహేవియర్ సరిగ్గా లేదు, ఆవిడ అసెంబ్లీ రూల్స్ని పాటించట్లేదని చెప్పి స్పీకర్ సస్పెండ్ చేశారు, ఆవిడని బహిష్కరించారు, త్రీ ఇయర్స్ పాటు బహిష్కరించారు. దాని మీద ఆవిడ కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఏమి ఇచ్చింది, ఆవిడని అసెంబ్లీలోకి అలౌ చేయండి అని చెప్పి. కానీ అలౌ చేయలే, అలౌ చేయలే. స్పీకర్కి ఉండేటువంటి పవర్ అది, అసెంబ్లీ వరకు స్పీకర్కి ఉండేటువంటి పవర్. సో ఇప్పుడు కూడా తెలంగాణ అసెంబ్లీలో కూడా అదే జరుగుతుంది. ఇక పార్టీ మారటం ఎమ్మెల్యేలు అనేది రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ అయింది తెలుగు రాష్ట్రాల్లో బాగా. దీన్ని ఎవరు అనుసరించారు అని అంటే కేసీఆర్ గారు అనుసరించారు, చంద్రబాబు నాయుడు గారు అనుసరించారు. ఆ రోజున కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఎమ్మెల్యేలని దాదాపు పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ పదిహేను మంది ఎమ్మెల్యేలని పదిహేను మంది ఎమ్మెల్యేల్లో కనీసం ఒక పన్నెండు మందిని ఆయన తీసుకున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఒక అతనికి మినిస్ట్రీ కూడా ఇచ్చాడు, ఎవరు, ఆ శ్రీనివాస్ యాదవ్కి మినిస్ట్రీ కూడా ఇచ్చాడు. ఇంకొక పార్టీ నుంచి ఎమ్మెల్యేలు తీసుకోవడంతో పాటు మినిస్ట్రీ కూడా ఇచ్చారు. మరి ఇంతకన్నా దారుణమైనటువంటి అంశం ఉందా? పార్టీ మారారు అంటానికి ఉదాహరణ అదే కదా. మినిస్టర్ ఇంకొక అసెంబ్లీ బులెటిన్లో ఏమో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అని ఉంది, మినిస్టర్ ఏమో కేసీఆర్ గారు మినిస్ట్రీలో ఉన్నాడు. అంటే పార్టీ మారినట్టే కదా. అప్పుడే చర్యలు తీసుకోవాలి. మరి ఇప్పుడు కొత్తగా చట్టం ఉంటుంది, ఆ రోజున్న చట్టం ఈ రోజు కూడా ఉంది కదా. ఆ తర్వాత ఏం చేశారు, రెండు వేల పద్దెనిమిదికి వచ్చేటప్పటికి రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకి ప్రభుత్వం మెజారిటీ ఎనభై ప్లస్ ఎయిటీ ప్లస్ వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు తీసుకుని కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకున్నారు. అంతకుముందేమో తెలుగుదేశం పార్టీని విలీనం చేసుకున్నారు అసెంబ్లీలో, టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకున్నాడు, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకున్నారు. అదేమంటే చట్టంలో two third two third majority ఉంటే కనుక విలీనం చేసుకోవచ్చు అని చట్టం ఉంది కాబట్టి ఆ ప్రకారం నేను చేసుకున్నాను అన్నాడు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు అదే చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు. వాళ్ళలో ముగ్గురుకో ఏమో మినిస్టర్ పదవులు కూడా ఇచ్చారు. అది ఎలా ఇస్తారు, చట్టం ఎక్కడుంది అని అంటే ఉంది అంతే. అసెంబ్లీలో స్పీకర్కు ఉండే విశిష్ట అధికారాలు అలా ఉన్నాయి. ఇప్పుడు అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుంది ఇక్కడ తెలంగాణలో. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ వైపు తిప్పుకున్నారు. ఆ పది మంది కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. సో what, ఇది అనర్హత వేటు వేయాలి, ఇది దుర్మార్గం అని చెప్పేసి పిటిషన్ వేశారు. ఎవరు? కేటీఆర్ గారు అండ్ టీం. మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది దుర్మార్గం కదా అని అంటే దుర్మార్గం కాదు, అది మేము విలీనం చేసుకున్నాము అని అంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇంకొక ఇంకొక పన్నెండు మందినో పద పద్నాలుగు మందినో తీసుకుంటే కనుక విలీనం చేసేసుకోవచ్చు. పన్నెండు మంది చాలు అనుకుంటా, ఇంకా ఇంకా పన్నెండు మందిని తీసేసుకుంటే విలీనం చేసుకోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అడ్డుపడుతుంది, అది కరెక్ట్ కాదు అని. అందుకని ఇప్పుడేంటి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు పది మందిలో వాళ్ళు కూడా ఇప్పుడు మేము మారలేదు, మేమేం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, మేము మారలేదు అని చెప్పి రివర్స్ యాంగిల్లో వాళ్ళు రిప్లై ఇచ్చారు. ఇప్పుడు ఈ రిప్లైని సుప్రీంకోర్టుకు పంపిస్తారు. సుప్రీంకోర్టు మళ్ళీ పరిశీలిస్తుంది, అది కాదు వీళ్ళు మారారు అని చెప్పి వాళ్ళు విప్పు విప్పు ధిక్కరి విప్పుని ధిక్కరిస్తూ ఓట్లు వేసిన ప్రక్రియని వీటన్నిటిని సబ్మిట్ చేస్తారు. మళ్ళీ వాయిదా నడుస్తుంది. ఈలోపు మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, ఎవరి పాటికి వాళ్ళు పోటీ చేస్తారు. అంతే తప్ప ఇది రాజకీయంగా ఏదో మాట్లాడుకోవడానికి, రాజకీయంగా పా అధికార పార్టీని డ్యామేజ్ చేయడానికి పనికి వస్తుంది తప్పితే దీనివల్ల ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడే అవకాశమే ఉండదు, దాదాపుగా ఉండే అవకాశమే లేదు. పైగా దాన్ని తప్పుపట్టడానికి బీఆర్ఎస్ పార్టీకి అసలు అర్హత లేదనేది కదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేది. అసలు వాళ్ళు చూపించిందే కదా ఈ మార్గం అని అంటున్నారు. పోనీ రాజకీయంగా ఏమన్నా లబ్ధి పొందుతారా బీఆర్ఎస్ పార్టీ అంటే అది కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఇది అన్యాయం కదా అన్నప్పుడు మరి రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిదిలో చేసింది అన్యాయం కదా అని అంటున్నారు. అది ప్రజలకు తెలుసు కదా అది. సో కాబట్టి అటు రాజకీయ క్షేత్రంలో పనికిరాదు వాళ్ళు చేస్తుంది ఏంటిది, ఇటు అసెంబ్లీ అసెంబ్లీలో పనికిరాదు. న్యాయ పోరాటం అయితే చేస్తున్నారు, ఎందుకంటే ప్లెంటీ ఆఫ్ మనీ ఉన్నాయి, పార్టీ ఫండ్ ఉంది, చేస్తున్నారు. బట్ అనర్హత వేయటం అనేది ఇంపాసిబుల్. ఈ లోపల అసలు ఎమ్మెల్యేలు రివర్స్ అయ్యారు కదా, ఇప్పుడు మేము పార్టీ మారలేదు అంటున్నారు, సరిపోయింది కదా. సో రేపు ఇంకొక ఐదుగురు కూడా పార్టీ మారలేదు అని అంటారు. పార్టీ మారారు అని చెప్పి వీళ్ళు నిరూపించాలి అక్కడ.
అది నిరూపించాలంటే ఎలా నిరూపించాలి? విప్పుకి ధిక్కరించారని చెప్పాలి. విప్పు ధిక్కరించారంటే అవును, ఆ రోజున మాకు ఆ ప్రజా సంక్షేమం కోసం లేదంటే ప్రజల కోసం ఆ బిల్లు పెట్టారు, అందుకే మేము సపోర్ట్ చేసాం, మా మేము ఓన్గా ఆలోచించేసాం అంటారు, అంతే కదా. అంత మాత్రం చేత ఇక్కడ స్పీకరు అనర్హత వేయకుండా ఏం జరగదు. అసలు అంతకుముందు సురేష్ రెడ్డి గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన కూడా అంతే, అప్పుడు అనర్హత వేటు ఏమని చెప్పి ధర్నాలు చేసినా కానీ చేయలేదు కదా బీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి మా రాజీనామాలు యాక్సెప్ట్ చేయండి అంటే చేయలే. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి అప్పట్లో మా రాజీనామాలు యాక్సెప్ట్ చేయండి అంటే అప్పుడు కూడా నాదెండ్ల మనోహర్ గారు స్పీకరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆయన యాక్సెప్ట్ చేయలేదు, అన్న వాళ్ళని వాళ్ళని రాజీనామాలు యాక్సెప్ట్ చేయలేదు. అది ఆయన ఇష్టం, స్పీకర్ ఇష్టం, స్పీకర్కి ఉండే అధికారాలు అలాంటివి ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలు రివర్స్ అయ్యారు కాబట్టి ఇంకా మిగతా ఐదుగురు కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంది. ఏదో అంటారు చూస్తారా, బూడిదలో పోసిన పన్నీరే బీఆర్ఎస్ పార్టీ చేసిన ప్రయత్నం అని చెప్పి అనుకోవాలి.
Thank you sir.
Thank you.